కోసం ముందుకొచ్చి అతి తొగ్గ ఒక్క నెల రోజుల్లోనే అత్యధిక ధర్మతో కలిసి నిరంతరం ప్రజల్లో మమేకపోతూ ఉన్న నా సోదరి శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారికి అదే రకంగా మా నోడాకి నెల్లూరుకి జాయింట్ కలెక్టర్ మా నోడాకి వైఫ్ చైర్మన్ ఒక మంచి వ్యక్తి ఒక పనిచేసే వ్యక్తి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం అదే రకంగా మా మాస్టాప్కి ఎంఆర్ఓస్ ఎంపిల్స్ పంచాయతీ సెక్రటరీలు అదే రకంగా సచులకి ముఖ్యంగా నా మీడియా పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు మాటలు మాటలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఏ ప్రజాప్రతినిధి అని ఏం చేస్తారు ఎవరో అక్రమ లేవచ్చుందో మాట్లాడుకోవటం వాళ్ళ ద్వారా ఏం చేయాలు చేసుకోవడం వెళ్ళిపోయారు కొంతమంది అందులో జరగవు అందరు కూడా నేను రెగ్యులర్ చేసుకోవాలి ప్రభుత్వానికి మనం ఉపయోగపడాలి చంద్రబాబు నాయుడు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి చెప్పేటువంటి ఒక మంచి ఉక్కు మహిళ నా ప్రశాంత్ గారు నేను రెండే రెండు విషయాలు చెప్తాను ఎందుకంటే ఆవిడకి ఒక మంచి కార్యక్రమం ప్రాంతం చేశారు ఆయన గడిచే టైం అయిపోయింది ఇప్పుడు పదకొండు వందల కలమారాయణ దీంట్లో ఎల్ఆర్ఎస్ పథకంలో రెండు ఉన్నాయి ఇంతకుముందు ఫ్లాట్ ఓనర్లు అందరిస్తున్నారు గత ప్రభుత్వం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లేవట్లు చేశారు సార్ అడిగే వాళ్ళు లేడు శాసనసభ్యులు వాళ్ళకి కావాల్సి వాళ్ళ దగ్గర వెళ్ళిపోయింది లాస్ట్ నచ్చిపోయిన వాళ్ళు ఒక మధ్యరకం కుటుంబ ఫ్లాట్లు ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ కడితేనే అప్రూవ్ వచ్చేది ఇప్పుడు దాన్ని ఏం చేశాను మన ప్రియతమ ముఖ్యమంత్రి ఏడు పర్సెంట్ తగ్గించారు అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఆ లేఅవుట్ మీరందరూ రెగ్యులర్ చేసుకుంటేనే మీకు భవిష్యత్తు ఉంటుంది మీ ఫ్లాట్ భవిష్యత్తు మీ జీవితలోనే ఉందని కూడా నేను తెలియజేస్తాను మీరు చేసుకున్నప్పుడు ఏమవుతుంది బిల్డింగ్ పర్మిషన్ వచ్చే ప్రశ్నే లేదు అక్కడ నీళ్ళు ఉండే ప్రశ్నే లేదు లైట్ చేసే ప్రశ్నే లేదు మా జేసీ గారు చెప్పినట్టు దాని గురించి చాలా తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఏ మండలానికి ఎంపీ తీసుకొని మండల సెక్రటరీ వాళ్ళ ద్వారా ఇప్పుడు వా మ్యాప్ తయారు చేయాలి ఆ గవర్నమెంట్ స్థలం ఉందా ఇదే ఏది పొరపాటులున్నాయలసిన అవసరం మీకుంది అవి చేసి మాకు ఇవ్వాలి ఇప్పుడు చెప్పేట్టు ప్రశాంత్ రెడ్డి గారు చెప్పేట్టు మీరు అవగాహన అవగాహన మాట్లాడండి అవి చెప్పే వాళ్ళు చేయాలంటూ ఏ లేదు ఏదో వస్తుంటారే మీటింగ్ పెట్టుకుంటారే పోతాను అలా ఈసారి ఉండదండి ఇంకొకటి ఏంటంటే పర్సెంట్ వదిలి అన్అ చేసిన వాళ్ళకి కొత్త అక్కడ ఉండేటువంటి భూమిలో బట్టి ఫైర్ చేస్తారు దాంట్లో నలభై ఐదు రోజుల లోపల పెడితే టెన్ పర్సెంట్ అయిపోవచ్చింది ఒక వారం ఉంది ఇంకా ఎవరిలో స్పందన లేదు ఇవన్నీ అనుకుంటున్నారు ఒక్క ఐదు వందల ముప్పై ఆరు ఎకరాలు ఉన్నాయి ఇవి తప్పకుండా మీరు తొందరగా రెగ్యులర్ చేసుకోండి చేసుకోని పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు ఇంకొకటి మీ ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్న మంది నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా జిల్లా అభివృద్ధి చెందాలన్నా ముందు మనకి రుణాయో అప్రూవల్ కావాలి ఆ డబ్బులు రావాలి ఆ ప్రజల ప్రజలకే మేము ఖర్చు పెట్టాలి అట్లాగా ఎంపీటి వాళ్ళు ఆ అక్కడ తహసీల్దార్ ఉంటే అమ్మా ఆ ప్రాంతంలో గవర్నమెంట్ ల్యాండ్ లో ఎవరైనా లేవట్లు ఉపయోగపడే ఉంటే మీ ద్వారా వాళ్ళు మాట్లాడండి ఐదు ఎకరాల నుంచి వంద ఎకరాలు ఎన్ని ఎకరాలున్నా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మాకిస్తే లేవట్లు వేస్తాం ఆ డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ మీకే వస్తుంది తల్లి ఆలోచించుకొని ఎంపీటీ వాళ్ళు ఎక్కడ స్థలం కూడా వాళ్ళు చెప్పమని రిక్వెస్ట్ చేస్తాం చివరిగా ఒకటే ఒకటి చెబుతున్నాను ఈ ఎల్ఆర్ఎస్ మున్సిపాలిటీకి సంబంధం లేదు అంటున్నారు ఖచ్చితంగా సంబంధం ఉంది ఎందుకంటే అది మీరు ప్రార్థించే అధికారం మీదే కానీ దాని మీద దీంట్లో ఒకటి వాకులు మిమ్మల్ని కలుస్తుంటే గవర్నమెంట్ స్థలం కలుస్తుంటే అది రెగ్యులర్ చేయకూడదు అది ముందే తీసుకొని మీరు చేసుకోండి లేనివాడు ఓనర్ చేసుకోవచ్చు లేనప్పుడు ఎవరు రానప్పుడు ఒక వ్యక్తి ఒక ప్లాట్ మీరన్నా కూడా రెగ్యులర్ చేసుకోవచ్చు ఈ మధ్య అవకాశం ప్రభుత్వం మీకు ఇచ్చింది మరి రిక్వెస్ట్ గా చెబుతున్నాను ఈసారి మాత్రం ఇప్పుడు దాకా నేను కూడా ఎందుకు ట్రాక్టర్ వెళ్ళిపోయాను పాపం వీళ్ళు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశం నేను కూడా సిబ్బందిగా వెళ్తున్నాను మంచి అవకాశం ఇచ్చాం ఇంత కష్టపడి మా సోదరు పెద్ద మీటింగ్ పెట్టింది మీరందరూ అర్థం చేసుకొని రెగ్యులర్ చేసుకోకపోతే ఏ లేఅవుట్ కూడా ఉండలేవు అన్ని లేఅవుట్లు ధ్వంసం చేయడం జరుగు

ఆయన నేను అన్నాడు కాకాన కోట్లాడతాడు మా వీసీ చెప్పి నేను తిరిగి తిరిగి మారుతున్నా నేను చైర్మన్ అయిన తర్వాత కావలికి వెళ్ళి కరెంట్ వేయించాను ఈ రోజు రోడ్లన్నీ అన్ని చూపించే లోపల ఆయన నేను అది మేము కాదు పర్యవేక్షణ గత ప్రభుత్వం అది కట్టే పర్యవేక్షణ మా ఇంజనీర్ కాదు పబ్లిక్ హెల్త్ ఇచ్చారు నేను పబ్లిక్ హెల్త్ కలిసి మోహన్ మీరు కాంట్రాక్ట్ తో పని చేయిస్తారా లేదా చివరికి నేనే తిరిగి తిరుపతి వెళ్ళి మా ఇంజనీర్ వెళ్ళి ఆడ కరెక్ట్ అయిపోతాం లైట్ లైట్ ఇస్తాం అంతేగాని ఇప్పుడు రుణా సంబంధం లేదని చెప్పి మనం చేస్తున్నా రుణా సంబంధం లేదని కాదు దాంట్లో కొంతమంది ఈరోజు పేపర్లో వచ్చింది రుణా అభివృద్ధి చేయలేదు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చినప్పుడు శ్రద్ధ తీసుకున్నాం అన్ని డెవలప్ చేస్తాం గోవర్ధి ఒక మోడల్ గా తీసుకొని మా సోదరు జోగర్గాన్ని అత్యంతంగా అభివృద్ధి చేస్తానని కూడా ఒక సోదరుడిగా ఆవిడకి మాట ఇస్తున్నానని చెప్పి నేను మనం చెప్తూ ఈ మంచి అవకాశాన్ని మరొకసారి ఎంఆర్ఓలు ఎంపీడీఓలు వీరే సెక్రటరీలు వీరే సెక్రటరీలు ఏమన్నా అనుకోండి చివరిగా ఒక మాట చెప్తున్నా మా వాళ్ళకి సహకరి ఆ పేరు నాకు తెలియదు వాళ్ళ ఫోన్ నెంబర్ లేదంటే ఆ నెంబర్ మాకు తెలియలేదు ఏంటండి ఎవరు చెప్పాలి ఈ కథలు మీరే సెక్రటరీ కొట్టి ఒక లేవోట్ చేస్తే లేవోట్ ఆ గవర్న పేరు తెలియదు అంటారు నెంబర్ తెలియదు అంటారు అన్నీ మీకు తెలుసు నేను చెప్తున్నా ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పు ఇచ్చుకోలేదు దయచేసి సహకరించాలని కోరుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ